నమస్కారం స్నేహితులారా, మన Vijay Spoorthi కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం జీవితం అనే పుస్తకంలోని కొన్ని ముఖ్యమైన పేజీలను తిరగేద్దాం. మనం రోజూ పరుగులు తీసే ఈ ప్రపంచంలో కాసేపు ఆగి మనసుతో మాట్లాడుకునే సమయం ఇది. మీరు ఎప్పుడైనా గమనించారా? మన జీవితంలో ఎదురయ్యే మనుషులు రెండు రకాలుగా ఉంటారు. కొందరు మన ముఖం మీదే నిష్కర్షగా, కొంచెం కఠినంగా మాట్లాడతారు. ఇంకొందరు మాత్రం తేనె పూసిన కత్తిలా చాలా తియ్యగా మాట్లాడతారు. పెద్దలు ఒక మాట అంటారు, కఠినంగా మాట్లాడేవాడు మనకు ఎప్పుడూ మోసం చేయలేడు, ఎందుకంటే అతని మనసులో ఉన్నది ముఖం మీదే ఉంటుంది. కాని ఎవరైతే అవసరానికి మించి తియ్యగా, సిహిగా మాట్లాడతారో వారి విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు తమ గుండెల్లో ద్వేషాన్ని దాచుకుని సమయం చూసి ఊసరవెల్లిలా రంగులు మారుస్తారు. చేదుగా ఉండే వేపాకు ఆరోగ్యాన్ని ఇస్తుంది, కాని తీపిగా ఉండే పంచదార జబ్బును తెస్తుంది అని గుర్తుంచుకోండి. రాత్రిపూట అందరూ నిద్రపోతున్నప్పుడు మేల్కొని ఉండే ప్రతి ఒక్కరూ ప్రేమికులే కానక్కర్లేదు స్నేహితులారా. కొందరి కళ్లలో ప్రేమ ఉంటే మరికొందరి కళ్లలో బరువు ఉంటుంది. అవును, ఇంటి బాధ్యతలు, కుటుంబ బరువులు మన కళ్ల నుండి నిద్రను లాయేసుకుంటాయి. ఒక మధ్యతరగతి తండ్రినో లేదా బాధ్యత గల కొడుకునో అడగండి, ఆ రాత్రి జాగరణల వెనుక ఉన్న కష్టమేమిటో. ఆ రాత్రులు కన్నీళ్లతో తడిసి ఉంటాయి. కాని ఒకటి గుర్తుంచుకోండి, ఆ విధి మనతో ఎంత ఆడుకున్నా దానితో పోరాడటంలో ఒక విచిత్రమైన ఆనందం ఉంటుంది. విధి మనల్ని గెలవనివ్వకపోవచ్చు, కాని మనం మాత్రం దానికి ఓటమిని అంగీకరించకూడదు. అది మన గెలుపు. మనం సమాజంలో బతుకుతున్నప్పుడు గౌరవం చాలా ముఖ్యం. ఎప్పుడైతే మనం కోపంతో ఎవరినైనా అవమానిస్తామో ఆ క్షణమే మన ఆత్మగౌరవాన్ని మనం కోల్పోతాం. అందుకే అంటారు, నోరు మంచిదైతే ఊరు మంచిదని. మీరు ఎదుటివారికి మంచి చేస్తూనే ఉండండి, చేస్తూనే ఉండండి. కాని ఏదో ఒకరోజు వాళ్ళు మీ మంచితనాన్ని చేతకాయతనంగా భావించి మిమ్మల్ని మూర్ఖులనుకోవడం మొదలుపెడతారు. ఈ ప్రపంచం తీరు అంతే. జీవితంలో ఒక విచిత్రమైన విషాదముంది. అదేమిటంటే సమయం మరియు తెలివి ఈ రెండూ ఏకకాలంలో మనిషికి దొరకవు. యవ్వనంలో ఉన్నప్పుడు మన చేతిలో బోలెడంత సమయం ఉంటుంది, కానీ జీవితం పట్ల అవగాహన, తెలివి ఉండదు. తీరా జీవితమంటే ఏంటో అర్థమై తెలివి వచ్చేసరికి మన చేతిలో సమయం మిగిలి ఉండదు, అది అప్పటికే కరిగిపోయి ఉంటుంది. అందుకే ఎవరైనా చేసిన సహాయాన్ని, ఉపకారాన్ని ఎప్పటికీ మలవకూడదు. అలాగే మనం చేసిన సహాయాన్ని పదే పదే గుర్తుచేసి ఆ సహాయానికి ఉన్న విలువను తగ్గించకూడదు. కొన్నిసార్లు మనం నిరాశలో కూరుకుపోయి మనల్ని మనం నిష్ప్రయోజకులం అని అనుకుంటాం. కాని మిత్రులారా, జీవితంలో ఏ ఎవరిని ఏదీ నిష్ప్రయోజనమని భావించకండి. ఎందుకంటే గోడకు వేలాడుతూ నిలిచిపోయిన గడియారం కూడా రోజులో రెండుసార్లు సరైన సమయాన్ని చూపిస్తుంది. పనికిరాదు అనుకున్న వస్తువుకే అంత విలువ ఉన్నప్పుడు పంచభూతాలతో తయారైన మనిషికి ఇంకెంత విలువ ఉండాలి? మీకు మీరే పరిచయం చేసుకోవాల్సిన పరిస్థితి వస్తే విజయం ఇంకా చాలా దూరంలో ఉందని అర్థం చేసుకోండి. విజయం అంటే మనం చెప్పుకోవడం కాదు, మన పేరు వినగానే ఎదుటివారికి మనమెవరో తెలియడం. కొన్నిసార్లు మన రక్త సంబంధాలు మనకు నేర్పని పాఠాలను ఏ సంబంధం లేని పరాయి వాళ్లు నేర్పిస్తారు. మనిషి తనంతట తానుగా ఎప్పుడూ మారడు. జీవితంలో జరిగే కొన్ని ఊహించని సంఘటనలు, కొన్ని దెబ్బలు మనిషిని బలవంతంగా మార్చేస్తాయి. ఒక చేదు నిజం చెప్పనా? ఎక్కడైతే జనాలకు మీ అవసరం లేదని మీకు అనిపిస్తుందో అక్కడ మీరు మౌనంగా పక్కకు తప్పుకోవడమే గౌరవం. అలా కాకుండా మీరు మీ పనిలో బిజీగా ఉండి నలుగురితో మాట్లాడలేకపోతే జనం మిమ్మల్ని అహంకారి అని, పొగరబోతు అని ముద్రవేస్తారు. కాని మీరు పట్టించుకోకండి. మీరు మీ పనిని నిజాయితీగా చేసుకుంటూ వెళ్ళండి. కాలమే వారికి సమాధానం చెబుతుంది, సాక్ష్యమిస్తుంది. పరీక్ష ఎప్పుడూ నాలుగు గోడల మధ్య ఏకాంతంలో జరుగుతుంది, కాని ఫలితం మాత్రం అందరి ముందు వస్తుంది. అందుకే ఏ పని చేసినా దాని ఫలితం రేపు సమాజంలో ఎలా ఉంటుందో ఆలోచించి అడుగు ముందుకు వేయండి. చీకటిలో ఉన్నప్పుడు వెలుగును వెతుక్కునే వాళ్లకు మీరు దివ్వెలా మారండి. కేవలం అవసరం ఉన్నప్పుడు మాత్రమే మిమ్మల్ని గుర్తు చేసుకునే వారిని చూసి కోప్పడకండి. వాళ్లు చీకటిలో ఉన్నారు, వారికి వెలుగు కావాలి, ఆ వెలుగు మీరే అని గర్వపడండి. జీవితానికి చేతులు లేకపోవచ్చు, కాని అది కొన్నిసార్లు మన చెంప చెళ్లుమనిపించేలా గట్టి దెబ్బ కొడుతుంది. ఆ దెబ్బ తగిలినప్పుడు కలిగే జ్ఞానం జీవితాంతం గుర్తుండిపోతుంది. మన కళ్ళు చిన్నవే కావచ్చు, కాని వాటికి ఆ విశాలమైన ఆకాశాన్ని మొత్తం చూసే శక్తి ఉంది. జీవితంలో దారి తెలియకపోతే అడగడానికి సిగ్గుపడకండి. ఎందుకంటే మనకు తెలియకుండానే మన గమ్యం మనం అడగబోయే దారి నుంచే వెళ్తూ ఉండవచ్చు. ఎవరి గుండెల్లోనైనా దాగి ఉన్న బాధను చూడాలంటే వారి కళ్లల్లోకి సూటిగా చూడండి. నవ్వు ముఖం మీది బాధను దాచగలదు, కాని కళ్ళు మాత్రం ఆ బరువును ఎప్పుడూ దాచలేవు. అవి నిజం చెప్పేస్తాయి. మీరు ఎప్పుడైనా గమనించారా, మనం నవ్వడం వెనుక ఎంత ఖరీదైన మూల్యం చెల్లించామో? మనం ఒంటరిగా సంతోషంగా ఉండగలమని చెప్పిన మరుక్షణం అందరూ మనల్ని మర్చిపోవడానికి సిద్ధమైపోతారు. అందుకే ఈ ప్రపంచంలో ఎవరికోసమూ అతిగా దుఃఖించకండి. ఎందుకంటే మీరు ఎవరికోసమైతే ప్రాణమిస్తారో వాళ్ళు రేపు మీ సమాధి దగ్గరకు వచ్చి పాపం వీడి రాత ఇంతే అని చెప్పి వెళ్ళిపోతారు. మీరు కష్టపడి పనిచేస్తున్నప్పుడు మీ శ్రమ ఫలితం వేరే వారికి దక్కుతోందని బాధపడకండి. తరతరాలుగా వత్తి నూనె కాలిపోతూ వెలుగునిస్తాయి. కాని జనం మాత్రం దీపం వెలుగుతోంది అని దీపాన్ని మెచ్చుకుంటారు. మనిషి చాలా స్వార్థపరుడు, కాని దేవుడు గొప్పవాడు. ఈరోజు ఇతరులు మీకు కన్నీళ్లను వాయిదాల పద్ధతిలో ఇస్తుండవచ్చు, కాని దేవుడు ఏదో ఒకరోజు ఆ బాధను వడ్డీతో సహా వారికి తిరిగి ఇస్తాడు. జీవితం అంటేనే ముళ్లబాట. ధైర్యమే మన ప్రయాణం. దారి ఉన్నప్పుడు అందరూ నడుస్తారు, కాని దారి లేని చోట దారిని సృష్టించుకుని నడిచేవాడే నిజమైన మనిషి. ఎవరైనా మిమ్మల్ని నువ్వు చెడ్డవాడివి అని అంటే గుండెకు తీసుకోకండి. ఎందుకంటే ఈ ప్రపంచంలో అందరికీ నచ్చేలా బతికిన మనిషి ఇంతవరకు పుట్టలేదు, ఇక పుట్టడు కూడా. ఏ మనిషి భావాలతోనూ ఆడుకోకండి. ఆ ఆటలో మీరు గెలవచ్చేమో, కాని ఆ మనిషిని మీరు జీవితాంతం కోల్పోతారు. అది మీకు కావాలా? ఆలోచించుకోండి. కొందరు పెద్దలు నాతో అన్నారు, నీ వయసు చాలా చిన్నది, నీకేం తెలుసు?
నేను నవ్వుతూ చెప్పాను, వయసు చిన్నదే కావచ్చు, కాని నా ఆలోచనలు మీకంటే పెద్దవి అని. మనకు తెలియదు కదా, ఏ మాట చివరిదో, ఏ రాత్రి చివరిదో, ఏ భేటీ చివరిదో. అందుకే ఎప్పుడూ నవ్వుతూ ఉండండి, నలుగురిని నవ్విస్తూ ఉండండి. మీరు భరించలేనంత బాధను ఇతరులకు ఎప్పుడూ ఇవ్వకండి. కొందరి కళ్లకు అహంకారం అనే పొర కప్పి ఉంటుంది. వారికి ఎదుటివారిలో ఉన్న మంచితనం కనిపించదు, తమలో ఉన్న లోపాలు అసలే కనిపించవు. సేవ చేయడమంటే ఫోటోల కోసం కాదు. ఎదుటివారికి సాయం చేస్తున్నప్పుడు గుండెలో ఒక తెలియని ఆనందం రావాలి. అదే నిజమైన సేవ. కేవలం కాగితపు నోట్లతో మీరు చివరికి ఎవరిని కొంటారు? శవపేటికలో జేబులు ఉండవు కదా. అదృష్టాన్ని పరీక్షించడానికి నాణేలను ఎగురవేస్తారు. కాని శ్రమ అనే మాటకు నాలుగు అక్షరాలు. అదృష్టం, నసీబు, కిస్మత్ ఇవన్నీ శ్రమ అనే మాట ముందు చిన్నవే. మీరు గొప్ప గుర్రపు స్వారీ చేసేవారు కావాలంటే అందరికంటే మొండిగా ఉన్న గుర్రాన్ని ఎంచుకోవాలి. ఎందుకంటే దాన్ని మీరు లొంగదీసుకోగలిగితే ప్రపంచంలో ఏ గుర్రాన్నైనా నడపగలరు. అలాగే జీవితంలో కష్టాలు ఎంత పెద్దగా ఉంటే మీ విజయం అంత గొప్పగా ఉంటుంది. జనం మీ మీద రాళ్లు విసురుతున్నారా? విసరనివ్వండి. ఆ రాళ్లను ఏరి భద్రంగా దాచుకోండి. వాటితోనే మీ సామ్రాజ్యానికి పునాది వేసుకోండి. ఒక పెద్ద గోడను కట్టండి. జీవితం మిమ్మల్ని ముక్కలు చేస్తుంది, ఎందుకంటే మిమ్మల్ని మళ్లీ కొత్తగా, బలంగా తయారు చేయడానికి. మనం ఎదిగే కొద్దీ విమర్శలు పెరుగుతాయి. సాధన, విమర్శ అనేవి రెండూ స్నేహితులలాంటివి. మీరు ఎంత ఎత్తుకు వెళ్తే అంత గాలి వీస్తుంది. ఒక విచిత్రమైన సత్యాన్ని చూడండి. గుడి బయట పేదవాళ్లు బిచ్చమడుగుతుంటారు. గుడి లోపల ఆస్తిపాస్తులున్న శ్రీమంతులు దేవుణ్ణి ఇంకా కావాలని అడుక్కుంటూ ఉంటారు. విచిత్రం కదా! మంచి మనిషి ఇతరులిచ్చిన బాధను మర్చిపోతాడు, కాని ఇతరులు చూపించిన ప్రేమను ఎప్పటికీ మర్చిపోడు. జీవితం మారడానికి ఒక్క క్షణం చాలు. కాని ఒక్కోసారి మన సమయం మారడానికి మాత్రం జీవితం మొత్తం సరిపోదు. మనం తప్పులు చేయవచ్చు, సహజం. కాని ఎవరిని తప్పుగా మాత్రం చూడకూడదు. ఒక నదిలా మారి ఎవరినైనా ముంచేయడం చాలా తేలిక. కాని ఒక చిన్న నావలా మారి ఒక్కరినైనా ఒడ్డుకు చేర్చడం చాలా గొప్ప విషయం. మనం ఈ ప్రపంచాన్ని కొనేంత ధనవంతులం కాకపోవచ్చు, కాని మనల్ని మనం అమ్ముకునేంత పేదవాళ్లం మాత్రం కాదు. ఎప్పుడూ ఏదో ఒక పనిలో బిజీగా ఉండండి. ఎందుకంటే ఖాళీగా ఉన్నప్పుడే బాధలు గుర్తొస్తాయి. బిజీగా ఉన్న మనిషికి దుఃఖించే సమయం కూడా ఉండదు. కాలం మనతో వ్యాపారం చేస్తుంది. అది మన అమాయకత్వాన్ని లాయసుకుని దానికి బదులుగా మనకు అనుభవం అనే వస్తువునిస్తుంది. లోకం తీరు చాలా విడ్డూరంగా ఉంటుంది. గుండెలోతుల్లోంచి వచ్చే బాధ కళ్ల ద్వారా నీళ్లలా వస్తే పిరికివాడు అంటారు. అదే బాధ మాటల ద్వారా వస్తే అద్భుతమైన కవి అని చప్పట్లు కొడతారు. గౌరవం అనేది మనిషికి ఇవ్వరు, వారి అవసరానికి ఇస్తారు.
ఈరోజు అవసరం ఉంది కాబట్టి నమస్కారం పెడతారు, రేపు అవసరం తీరగానే ముఖం తిప్పుకుంటారు. అందుకే ఎవరిని చూసి పొంగిపోకండి, కుంగిపోకండి. మీ సంతోషం మీ చేతుల్లోనే ఉండాలి. మీలో ఏముంది అన్న దానికంటే మీరు ఎలా ఆలోచిస్తున్నారు అన్న దానిమీదే మీ ఆనందం ఆధారపడి ఉంటుంది. నేను ఎందుకు తగ్గుతాను తెలుసా? నాకు మనుషులు ముఖ్యం, బంధాలు ముఖ్యం. అందుకే ఓడిపోవడానికి సిద్ధపడతాను. అంతేకాని నేను చేసింది తప్పు అని కాదు. మనం ఎవరినైతే నా ప్రాణమని పిలుస్తామో వాళ్లే మన ప్రాణం తీయడం నేను కళ్లారా చూశాను. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. జీవితంలో పైకి రావాలంటే ఒక సూత్రం గుర్తుపెట్టుకోండి. నడుస్తున్నప్పుడు కాలు జారినా పర్లేదు, కాని నోరు మాత్రం ఎప్పుడూ జారకూడదు. ఒకప్పుడు మనం అనుకునేవాళ్లం మన టైం వస్తుంది అని. కాని ఇప్పుడా టైం వచ్చింది. కాని ఇప్పుడెలా ఉంది? అప్పుడు గడిపిన కాలమే బాగుంది అనిపిస్తోంది కదూ. మిమ్మల్ని నిజంగా ప్రేమించేవాళ్లు కోపంలో నాలుగు మాటలు అన్నా మీ చెడును మాత్రం ఎప్పుడూ కోరుకోరు. ఎందుకంటే ఆ కోపం వెనుక ఒక బాధ్యత, ఒక ప్రేమ దాగి ఉంటుంది. మనం దుఃఖంలో కూడా నవ్వగలుగుతున్నామంటే ఆ విద్య మనకు ఊరికే రాలేదు. జీవితంలో ఎన్నో సంతోషాలను బలిచ్చిన తర్వాతే ఆ నవ్వు మన సొంతమైంది. ఎవరైనా మనల్ని వదిలేసి వెళ్ళిపోతే ఒంటరితనం వస్తుందని భయపడకండి. నిజానికి భయపడాల్సింది ఒంటరితనానికి కాదు, నకిలీ సంబంధాలకు. వేల మంది అభిమానించే చుక్కలు ఉన్నా చంద్రుడు ఒంటరిగానే ప్రకాశిస్తాడు. మనవాళ్లే మనల్ని దోచుకుంటారు. ఎందుకంటే బయటివాళ్లకు మన ఇంటి గోడ ఎక్కడ బలహీనంగా ఉందో తెలియదు కదా. దొంగతనం చేసేది మన గుట్టు తెలిసినవారే. చివరగా ఒక మాట స్నేహితులారా, మీ హృదయంలో ఎదుటివారికి అంతే స్థానం ఇవ్వండి, వాళ్ళు మీకు ఎంత ఇస్తున్నారో అంతే. లేదంటే చివరికి మీరే ఏడవాల్సి వస్తుంది, లేదా వాళ్ళు మిమ్మల్ని ఏడిపిస్తారు. మీ జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు, అందరూ వదిలేసినప్పుడు ఒక్కరు మాత్రం మీతోనే ఉంటారు. మీ పనిలో, మీ నిద్రలో, మీ మెలకువలో అద్దంలో కనిపించే ఆ మనిషి ఎప్పుడూ మీతోనే ఉంటాడు. మీకు మీరు తోడుగా ఉండండి. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా ముఖం మీద చిరునవ్వు చెరగనివ్వకండి. ఆ నవ్వే మీ శత్రువులకు సమాధానం, మిమ్మల్ని ప్రేమించే వారికి బలం. ఈ మాటలు మీకు కాస్త ఊరటనిచ్చాయని ఆశిస్తున్నాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి విషయాల కోసం మన విజయ్ స్ఫూర్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ చుట్టూ ఉన్నవారిని ప్రేమించండి, కానీ మిమ్మల్ని మీరు గౌరవించుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్.